నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో బ్యూనస్ ఐరిస్ అర్జెంటీనాలో జరిగిన క్యాండిడేట్స్ టోర్నమెంట్లో బాబీ ఫిషర్కి అలాగే టిగ్రాన్ పెట్రోసియన్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్ గురించి వివరిస్తాను. నేను బాబీ ఫిషర్ గురించి కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు, కానీ టిగ్రాన్ పెట్రోసియన్ గురించి చెప్పాలంటే ఆయన Soviet Armenian chess grand master. అలాగే టిగ్రాన్ పెట్రోసియన్ ఈ ప్రపంచంలో తొమ్మిదో వరల్డ్ చెస్ ఛాంపియన్ అవుతారు. అలాగే ఈ క్యాండిడేట్స్ టోర్నమెంట్లో బాబీ టిగ్రాన్ పెట్రోసియన్ని six and half to two and half స్కోర్తో ఓడిస్తారు. కాబట్టి బాబీ ఎంత స్ట్రాంగ్ ప్లేయరో అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్యన ఈ చెస్ గేమ్ ఎలా నడుస్తుందో చూద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, pawn to C five, Sicilian defense, knight F three, pawn to E six, pawn to D four, C captures D four, knight captures D four, pawn to A six, bishop D three, knight C six, knight captures C six, B captures C six. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు. దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response pawn to D five. ఈ పొజిషన్లో బాబీ ఒక మంచి మూవ్ ఆడతారు, అదే పాన్ టు సి ఫోర్. ఈ పొజిషన్లో కానీ పెట్రోసియన్ సెంటర్లో ఉన్న పాన్స్ని ఎక్స్చేంజ్ చేశారనుకోండి, అప్పుడు పెట్రోసియన్ కింగ్డమ్లో ఒక సి పాన్ ఒక ఏ పాన్ ఐసోలేటెడ్గా మిగిలిపోతాయి. అప్పుడు బాబీ ఫిషర్ పొజిషన్ బెటర్ అయిపోతుంది. అందుకే ఈ పొజిషన్లో పెట్రోసియన్ ఆడిన మూవ్ నైట్ ఎఫ్ సిక్స్. ఇప్పుడు బాబీ సెంటర్లో పాన్స్ని ఎక్స్చేంజ్ చేస్తారు. C captures D five, C captures D five, E captures D five, E captures D five. ఇప్పుడు పెట్రోసియన్కి సెంటర్లో డి ఫైవ్లో ఒక ఐసోలేటెడ్ పాన్ ఉంది కాబట్టి ఈ పాన్ని బాబీ టార్గెట్ చేసుకుంటారు. దీనికి బాబీ ఇచ్చిన response knight C three, attacking the D five pawn, bishop E seven. ఈ పొజిషన్లో పెట్రోసియన్ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response queen A four check. ఈ మూవ్తో బాబీ పెట్రోసియన్ని ఇన్వైట్ చేస్తున్నాడు తన క్వీన్ని ఇలా డి సెవెన్కి మూవ్ చేసి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేయమని. ఎందుకంటే పెట్రోసియన్ కూడా ఎండ్ గేమ్ అద్భుతంగా ఆడతారు బాబీ ఫిషర్ లాగా. దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response queen D seven. Petrosian Bobby Fischer ఛాలెంజ్ని accept చేస్తున్నారు. రుక్ ఈ వన్. ఇప్పుడు పెట్రోసియన్ బాబీ క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Queen captures A four, knight captures A four, bishop E six, bishop E three. ఈ పొజిషన్లో పెట్రోసియన్ కింగ్ సైడ్ క్యాప్చరింగ్ చేసుకుంటారు ఇలా. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ సి ఫైవ్. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే పీసెస్ని ఎక్స్చేంజ్ చేసేసి గేమ్ని ఎండ్ గేమ్కి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు. దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response rook F to E eight, bishop captures E seven, rook captures E seven, pawn to B four. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా సి ఫైవ్కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు సి ఫైవ్ స్క్వేర్ మీద ఆ నైట్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్గా మారిపోతుంది. అలాగే ఈ పొజిషన్లో పెట్రోసియన్ దగ్గర ఒక డార్క్ కలర్ బిషప్ కూడా లేదు ఆ నైట్ని అటాక్ చేయడానికి.
దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response king F eight, knight C five. చెప్పాను కదా, ఇప్పుడు ఈ సి ఫైవ్ స్క్వేర్ మీద ఈ నైట్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్. అలాగే ఈ మూవ్తో బాబీ ఏ సిక్స్లో ఉన్న పాన్ని తన నైట్తో ఇలా అటాక్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా ఇలా అటాక్ చేస్తున్నారు. దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response bishop C eight, defending the A six pawn, pawn to F three, rook e to A seven. ఈ మూవ్తో పెట్రోసియన్ తన రుక్స్ని ఏ ఫైవ్లో డెవలప్ చేశారు. ఇప్పుడు సి ఎయిట్లో ఉన్న ఈ బిషప్ మూవ్ అవ్వచ్చు. దీనికి బాబీ ఇచ్చిన response rook E five, bishop D seven. ఈ పొజిషన్లో బాబీ తన ఏ టూలో ఉన్న పాన్ని ఏ ఫోర్కి ఇలా పుష్ చేయొచ్చు. ఎందుకంటే ఈ పొజిషన్లో టిగ్రాన్ పెట్రోసియన్ తన బిషప్ని ఇలా బీ ఫైవ్కి మూవ్ చేసి బాబీ స్ట్రాంగ్ బిషప్ని అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన రుక్ని ఇలా సి వన్కి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన కింగ్ని ఇలా ఎఫ్ టూకి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన జీ టూలో ఉన్న పాన్ని జీ ఫోర్ కూడా ఇలా పుష్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో బాబీ ఎవరు ఊహించని ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు. ఆ మూవ్ ఇంజిన్ టాప్ రికమెండేషన్స్లో కూడా లేదు. అలాగే ఆ మూవ్ ఆడిన తర్వాత బాబీని ఆ మూవ్ ఆడినందుకు చాలామంది పొగిడారు. ఆ మూవ్ ఏంటంటే knight captures D seven check. ఈ మూవ్తో బాబీ తన స్ట్రాంగ్ నైట్ని టిగ్రాన్ పెట్రోసియన్ యొక్క బిషప్ కోసం ఎక్స్చేంజ్ చేస్తారు. దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response rook captures D seven, rook C one. ఈ మూవ్తో బాబీ తన రుక్ని యాక్టివేట్ చేసి ఇప్పుడు సి ఫైల్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో పెట్రోసియన్ కానీ ఏ బ్యాడ్ మూవ్ ఆడారనుకోండి, ఉదాహరణకి ఇక్కడ పెట్రోసియన్ తన హెచ్ పాన్ని హెచ్ సిక్స్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, పెట్రోసియన్ చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Pawn to H six, bishop captures A six. ఇప్పుడు ఏ సిక్స్ స్క్వేర్ మీద ఈ బిషప్ని పెట్రోసియన్ క్యాప్చర్ చేయకూడదు. క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook captures A six, rook C eight check, knight E eight blocking the check. ఇప్పుడు ఇది mate in one, rook C captures E eight checkmate. చూసారా పెట్రోసియన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో పెట్రోసియన్ ఏ బ్యాడ్ మూవ్ ఆడినా పెట్రోసియన్ గేమ్ని ఓడిపోవాల్సి వస్తుంది. అందుకే ఈ పొజిషన్లో పెట్రోసియన్ ఆడిన move rook D six, rook C seven. ఇప్పుడు బాబీ సి ఫైవ్ని కంట్రోల్ చేస్తున్నారు, అలాగే సెవెంత్ ర్యాంక్ని కూడా కంట్రోల్ చేస్తున్నారు. దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response knight D seven, attacking the E five rook, rook back to E two, pawn to G six. ఈ పొజిషన్లో పెట్రోసియన్ తనకున్న బ్యాక్ ర్యాంక్ వీక్నెస్ని ఎలిమినేట్ చేశారు. దీనికి బాబీ ఇచ్చిన response king F two. Bobby తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు. Pawn to H five, pawn to F four, pawn to H four, king F three, pawn to F five, king E three, pawn to D four check, king D two. ఇది మూవ్ ముప్పై అయినా ఈ పొజిషన్లో పెట్రోసియన్కి మంచి మూవ్స్ లేవు. అంటే పెట్రోసియన్ జూక్ సాంగ్లో ఇరుక్కుపోయారు. ఈ పొజిషన్లో కానీ పెట్రోసియన్ తన ఏ ఎయిట్లో రుక్ని ఏ ఫైవ్ నుంచి మూవ్ చేస్తారనుకోండి, అప్పుడు బాబీ తన రుక్ని ఇలా ఏ సెవెన్కి మూవ్ చేసి ఏ సిక్స్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. ఎందుకంటే ఏ సిక్స్లో ఉన్న పాన్ని బిషప్ కూడా ఇలా అటాక్ చేస్తుంది కాబట్టి.
అలా కాకుండా ఈ పొజిషన్లో పెట్రోసియన్ కానీ తన కింగ్ని ఎఫ్ ఫైవ్ నుండి జీ ఫైవ్ కానీ ఇలా మూవ్ చేశారనుకోండి, అప్పుడు బాబీ సింపుల్గా తన రుక్ని ఇలా ఈ సెవెన్కి మూవ్ చేసి రుక్స్ని సెవెంత్ ర్యాంక్లో డబుల్ చేస్తారు. ఈ పొజిషన్లో పెట్రోసియన్ ఆడతగిన మూవ్స్ ఏంటంటే రుక్ డి ఫైవ్ లేకపోతే కింగ్ ఎఫ్ సెవెన్. కానీ ఆ రెండు మూవ్స్ని బాబీ తన బిషప్ని ఇలా సి ఫోర్కి మూవ్ చేసి ఇలా ట్యాకిల్ చేసేయచ్చు. అప్పుడు మళ్ళీ పెట్రోసియన్ తను మూవ్ చేసిన పీస్ని బ్యాక్కి మూవ్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు బాబీ పొజిషన్ ఇంప్రూవ్ అవుతుంది కానీ పెట్రోసియన్ పొజిషన్ ఇంప్రూవ్ అవ్వదు. అందుకే ఈ పొజిషన్లో పెట్రోసియన్ తన నైట్ని ఇలా బీ సిక్స్కి మూవ్ చేసి ట్రై చేస్తారు, ఇక్కడ ఏమైనా దొరుకుతుందేమో అని. కానీ ఇప్పుడు బాబీ తన రుక్ని ఇలా ఈ సెవెన్కి మూవ్ చేసుకోవడాన్ని అలౌ చేస్తున్నట్టు అయింది. అలాగే బాబీ వెంటనే అదే చేస్తారు, రుక్ ఈ టు ఈ సెవెన్. ఈ పొజిషన్లో మీకు కనిపించవచ్చు పెట్రోసియన్ కానీ తన నైట్ని ఇలా డి ఫైవ్కి మూవ్ చేస్తారంటే ఏదో ఒక రుక్ని ఇలా విన్ అవ్వచ్చు కదా అని. కానీ అలా ఏం లేదు, ఇక్కడ పెట్రోసియన్ ఏ రుక్ను విన్ అవ్వరు. అది పెట్రోసియన్కి తెలుసు, బాబీకి కూడా తెలుసు. దీనికి పెట్రోసియన్ ఇచ్చిన response knight D five, forking the rooks. అసలు ఆ పెట్రోసియన్ ప్లాన్ ఏంటంటే తన నైట్తో ఎఫ్ ఫోర్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response rook F seven check, king E eight, rook B seven. ఈ పొజిషన్లో పెట్రోసియన్ తన రుక్ని ఇలా బీ ఎయిట్కి మూవ్ చేయొచ్చు, కానీ అలా మూవ్ చేయడం వల్ల పెట్రోసియన్కి వచ్చే లాభం అయితే ఏం లేదు. అందుకే ఈ పొజిషన్లో పెట్రోసియన్ ఎఫ్ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు, అలా ఏమైనా టాక్టిక్ కానీ ఛాన్స్ కానీ దొరుకుతుందేమో అని. Knight captures F four. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Bishop C four.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే పెట్రోసియన్ గేమ్ని రిజైన్ చేస్తారు. పెట్రోసియన్ ఎందుకు రిజైన్ చేస్తారంటే ఈ పొజిషన్లో బాబీ నెక్స్ట్ మూవ్ అయిన రుక్ హెచ్ సెవెన్ అలాగే రుక్ హెచ్ ఎయిట్ చెక్మేట్ని పెట్రోసియన్ ఏ విధంగానూ ఆపలేరు. అలా కాకుండా ఈ పొజిషన్లో పెట్రోసియన్ కానీ తన నైట్ని ఈ సిక్స్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు బాబీ సింపుల్గా తన రుక్ని ఇలా ఈ సెవెన్కి మూవ్ చేస్తారు. ఇప్పుడు పెట్రోసియన్ చెక్ అవుతున్నారు, అలాగే తన ఈ సిక్స్లో ఉన్న నైట్ని కూడా కోల్పోతారు. ఎందుకంటే ఈ సిక్స్లో ఉన్న నైట్ని ఫిషర్ తన బిషప్తో కూడా ఇలా అటాక్ చేస్తున్నారు. అందుకే దీన్ని ముందే చూసి పెట్రోసియన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఈ క్యాండిడేట్స్లో బాబీ ఫిషర్ టిగ్రాన్ పెట్రోసియన్ని నాలుగు సార్లు వరుసగా ఓడిస్తారు. దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి బాబీ ఫిషర్ ఎంత స్ట్రాంగ్ ప్లేయరో.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో బ్యూనోస్ ఎయిర్స్ అర్జెంటీనాలో క్యాండిడేట్స్ టోర్నమెంట్లో బాబీ ఫిషర్కి అలాగే టిగ్రన్ పెట్రోసియన్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.